హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పథకాల లబ్ధిదారులకు శుభవార్త అండి. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ పథకాలన్నీ కూడా వర్తింపు అయితే జరుగుతుంది. సో సో లబ్ధిదారుల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మరి వివరాలు ఏంటో వీడియో తెలుసుకుందాము వివరంగా. సో మీరైతే వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పెన్షన్ నాలుగు వేలకు పెంపు, బాబు సిగ్నల్ అయితే ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్. మూడు సంత కేవలం ముఖ్యంగా మూడు మెయిన్ ఫైళ్ళపై అయితే సంతకం అయితే పెట్టనున్నారండి. సో మరి ఆ పథకాల గురించి తాజా సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని చివరి దాకా చూడండి. సో ఏపీలో పెన్షన్ నాలుగు వేల పెంపుపై మొదటి సంతకం చేయనున్న చంద్రబాబు. పెన్షన్ కానుక అనేది పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రభుత్వ సామాజిక భద్రత పథకం. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం సమాజంలో పేద మరియు బలహీన వర్గాలకు కష్టాలు తీర్చడం ముఖ్యం. సో వృద్ధులు మరియు బలహీనులు, వితంతువులు, వికలాంగులు గౌరవప్రదమైన జీవితాన్ని పొంద పొందడానికి అయితే మనకి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ముచ్చటగా మూడు సంతకాలు అయితే బాబు చేయబోతున్నారు. తొలిగా మెగా డిఎస్సి పైన చేయనున్నారు చంద్రబాబు. రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై, మూడో సంతకం అవ్వాతాతల పెన్షన్పై, మూడో సంతకం ఉచిత బస్సు ప్రయాణం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై అయితే రానున్న స్పష్టత అండి. సో ఏపీలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ విధంగా అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో సార్వత్రిక ఎన్నికల అనంతరం తెలుగుదేశం మరియు జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పెన్షన్ పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారమే పెన్షన్ ఏ విధంగా పెం పెంచుతారు, కొత్త పెన్షన్ అప్లై చేయాలనుకుంటే దానికి కావాల్సిన అర్హతలు, ప్రమాణాలు, కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ పెంపు అనేది బీసీలకైతే యాభై సంవత్సరాలు పూర్తి అవడంతోనే వర్తిస్తుంది. సో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై సంవత్సరాలు పూర్తయిన బీసీలకు పెన్షన్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు కూడా. దరఖాస్తు ప్రక్రియ అనేది ఎలా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పెన్షన్ పొందేందుకు దరఖాస్తును అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం ద్వారా పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామ వార్డు వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. అవసరమైన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, వితంతు అయితే భర్త మరణం పొందిన ధృవీకరణ డెత్ సర్టిఫికేటు, వైకల్యం ఉన్నట్లయితే అది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేటు, వీవర్స్ ఉంటే వీవర్స్ సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్ర, అలాగే వయసు, పుట్టిన తేదీ, వివాహ ధృవీకరణ పత్రము, మెడికల్ బోర్డు సర్టిఫికేటు, లింగ నిర్ధారణ గుర్తింపు పత్రము, అలాగే ఫిష ఫిషరీస్ నుంచి సర్టిఫికేట్ అండి. సో ఇవన్నీ ఉన్నట్లయితే వెంటనే పెన్షన్కి అయితే అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ఈ పెరిగిన పెంపు అనేది ముచ్చటగా మనకైతే మూడు సంతకాల పైన బాబు గారు సంతకం చేయబోతున్నారు ఫైళ్ళ పైన. ఇది ఒక శుభవార్తనైతే చెప్పుకోవచ్చు పేద పేద ప్రజలందరికీ.